Hello guys, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి మేము తులాభారం లాస్ట్ వ్లాగ్ అప్లోడ్ చేశాను కదా, తులాభారం అయిపోయింది. సో మధ్యాహ్నం తులాభారం అయిన తర్వాత మేము అందరం కొంచెం ఫ్రెష్ అయ్యి మళ్ళీ అందరం స్నానాలు చేసి కొత్త చీరలు కట్టుకొని కొత్త బట్టలు వేసుకొని ఇంకొక టెంపుల్కి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఏంటక్క లైన్గా వీడియోలు పెట్టి వాయించేస్తున్నాం అనుకుంటున్నారా? ఏం చేయను, ఊరు నుంచి వచ్చి వారం అయింది. ఇంకా వాయిస్ ఓవర్లు ఇచ్చి వీడియోస్ అప్లోడ్ చేసినా ఇంకా కళ్యాణం వీడియో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట. అన్నవరం చాలా చాలా వీడియోస్ ఉన్నాయి. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఒక్కొక్కటి ఎడిట్ చేసుకుంటూ అప్లోడ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. మేము వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు ద్రాక్షారామం వెళ్తున్నాం, భీమేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. అది కూడా మొక్కే. ఏంటక్క ఇన్ని మొక్కులు మొక్కారని అనుకుంటారేమో, తప్పదు, దేవుడికి మొక్కినప్పుడు వెంటనే తీర్చాలి. మా హస్బెండ్ ఆస్తిని పెట్టుకొని ఒక సైడు అండ్ డ్రైవింగ్ చేస్తూ అక్కడ చక్కెరకేళి తింటున్నారనమాట. మీరు డెఫినెట్గా కమెంట్ చేస్తారు నాకు తెలుసు. బట్ హీస్ నో, తను టెన్ ఇయర్స్ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉందనమాట. నో ప్రాబ్లం, మీరు నెగిటివ్ కమెంట్స్ చేయొద్దు. మా అన్నయ్య ఇంకెక్కడ పడితే అక్కడ స్నాప్స్ తీస్తూనే ఉంటాడు, తీస్తూనే ఉంటాడు. అలా అని స్నాప్స్ పోస్ట్ చేయడు, సేవ్ చేసుకుంటాడు, ఎందుకో తెలీదు. లొకేషన్ పడుతుంది కదా, సో అలా అనమాట. మేము వెళ్తుంటే దారి దారి పొలాలు, కొబ్బరి చెట్లు, వావ్! నేనెందుకు కోనసీమలో పుట్టలేదు అనిపించింది. I mean east గోదావరిలో పుట్టలేదు అనిపించింది అనమాట. వెదర్ అయితే అదిరిపోయింది. మా ఊరు సైడ్ ఇలా ఉండడం అసలు ఇంపాసిబుల్. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఊరి దగ్గర అన్ని చేపల చెరువు, రొయ్యల చెరువులు, పొలాలు చాలా తక్కువ కనిపిస్తాయి. సో ఇక్కడ కనిపించినప్పటికీ మేము తెగ ఎగబడిపోతున్నాం పొలాల మీదకి. అండ్ కా ద్రాక్షారామం నుంచి వచ్చిన దారిలో పెద్ద సాయిబాబా విగ్రహం ఉందన్నమాట. అది చాలా పెద్ద టెంపుల్ కూడా. అమ్మ వాళ్ళందరూ వెళ్ళి దర్శనం చేసుకున్నారు. బట్ నేను మాత్రం వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదని అడుగుతారేమో, బాబు పడుకున్నాడు. సో బాబుని పట్టుకొని నేను కారులో కూర్చున్న, అమ్మ వాళ్ళు వెళ్ళేసి వచ్చేసారు. ఇంకా finally we reached to Draksharamam Bhimeswara Swamy temple. చాలా పవర్ఫుల్. నేను లాస్ట్ ఇయర్ కూడా ఒకసారి వచ్చాను. ఆ వ్లాగ్ కూడా అప్పుడు అప్లోడ్ చేశా. బట్ అప్పుడు మనది చిన్న ఛానల్, చిన్నదంటే ఇప్పుడు కూడా చిన్నదే, కానీ స్టార్టప్ ఛానల్ అనమాట. ఇక్కడ గుడి ముందు అందరం ఒక వంద సెల్ఫీలు తీసుకొని దాని తర్వాత గుడి లోపలికైతే బయలుదేరిపోతున్నాం అనమాట. నా శారీ, మమ్మీ శారీ అదిరిపోయింది, మంచి బ్రైట్నింగ్గా కనిపిస్తుంది కదా. నేను కూడా మంచి బ్రైట్నింగ్గా ఉండని గోల్డ్ శారీ అయితే కట్టాను అనమాట. ఒక్కొక్క రోజుకి రెండు రెండు చీరలు అనమాట. తెగ చీరలు తెచ్చేసుకున్నాము, పట్టు చీరలు అని మంచిగా ఊరికి ఎప్పుడో ఒకసారి వస్తాం, సో మంచిగా కనిపించాలి, మంచి మంచి చీరలు తెచ్చుకున్నా. ఇక నేను ఇప్పుడు కట్టుకున్న గోల్డ్ శారీ వచ్చేసి మా అన్నయ్య రాఖీ పండగకి నాకు పెట్టాడనమాట. రాఖీ కట్టినప్పుడు చీర పెడతారు కదా, సో అలా పెట్టాడనమాట. సో ఆ శారీ కట్టుకున్నా ఈరోజు. సో ద్రాక్షారామం టెంపుల్కి నేను రావటం ఇది రెండోసారి. రాగానే ఇంకా కాలు కడిగేసుకొని కొబ్బరికాయ అయితే కొట్ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ కొబ్బరికాయలు అయితే కొట్టామన్నమాట. నేను కొట్టలేదు, మా డాడీ కొట్టాడు, మమ్మీ కొట్టింది, అండ్ మా అత్తమ్మ కూడా వచ్చిందనమాట. మా అత్తమ్మ కూడా కొట్టింది. మా మామయ్య గారు, ఇది శనివారం కదా, మేము ద్రాక్షారామం శనివారం వెళ్ళాము, ఆదివారం కళ్యాణం కదా, సీతారాముల కళ్యాణం ఆదివారం. సో కళ్యాణంకి ఏమో పురమాయించాల్సి ఉన్నాయని చెప్పేసి మా మామయ్య గారు ద్రాక్షారామం దగ్గర ఆగారనమాట. లోపల లోపల ద్రాక్షారామం లోపల చిన్న పెద్ద మార్కెట్ ఉంటుంది అక్కడ. ఇంకా మా వారికి కొబ్బరికాయ కొట్టేసి అది చిన్న శివలింగం ఉంది, దానికి అభిషేకం అయితే చేశాడనమాట. కెమెరాకి చూడమంటే మా హస్బెండ్ భలే చూస్తాడు, మూతి ఏదో సెల్ఫీ తీసినట్టు ఊ అని మూతి కూడా చాలా బాగా కెమెరాకి లుక్స్ ఇమ్మంటే బాగా ఇస్తాడనమాట. సో అది మా డాడీ కూడా నేను కొట్టా నాన్న వీడియో తీయని అడుగుతున్నాడు అనమాట మా డాడీ. నాకు యూట్యూబ్లో మా సబ్స్క్రైబర్స్ హడావిడి కంటే మా ఇంట్లో హడావిడి ఎక్కువైపోతుంది అనిపిస్తుంది. సో మా అత్తమ్మ కూడా వచ్చింది, మేము కార్లో వచ్చాం. మా అత్తయ్య మా మామయ్య ముందే మార్కెట్కి వెళ్ళిపోయారనమాట. అక్కడికి వెళ్ళి మార్కెట్లో పనులు చూసుకొని ఇంకా మా అత్తమ్మ మార్కెట్ ఎదురుగానే ద్రాక్షారామమ్మ టెంపుల్ అనమాట, భీమేశ్వర స్వామి టెంపుల్. సో మార్కెట్ నుంచి మా అత్తమ్మ కాలు కడుక్కొని వచ్చేసి కొబ్బరికాయ కొట్టేసినట్టు. మా హాసిని ఎక్కడికి వెళ్ళినా హడావిడి అల్లరైతే మానదు, అల్లరి చేస్తూనే ఉంటుంది. ఆమె అల్లరి అమ్మదే, మా పని మాదే అన్నట్టుగా. ఇక లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కాసేపు ఫస్ట్ పైనకి వెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నాము. మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు అది శివలింగం ఉంటుంది కదా, భీమేశ్వర స్వామి శివలింగానికి వెండి వెండితో ఉండేదన్నమాట. లైక్ పాము అవన్నీ ఉంటాయి కదా, నాగుపాము అవన్నీ పడగలు. ఇప్పుడు బంగారంతో ఉంది. నేనైతే షాక్ అనమాట. సో ఒకసారి వెండి పడగల దర్శనం, ఇప్పుడు బంగారు పడగల దర్శనం అయితే అయిపోయిందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా మా అత్తమ్మ ఇక్కడ అది నందీశ్వర్ దగ్గర బాబుని పెట్టిస్తా అని చెప్పేసి మా అత్తమ్మ అక్కడైతే పెడుతుంది. సో the Draksharamam Bhimeswara Swamy temple మొక్కు కూడా తీరిపోయినట్టే. అండ్ లైక్ పవర్ఫుల్ శక్తి పీఠాలు కదా, ఇంకా మొక్కుకోగానే ఇంకా వెంటనే వచ్చి మొక్కు అయితే తీర్చేసుకున్నాము. టూ మంత్స్ బాబుతో షిరిడి వెళ్ళి మొక్కు తీర్చుకున్నాము. మళ్ళీ నాలుగు ఐదో ఐదు నెలలకి ఇప్పుడు ద్రాక్షారామము, అన్నవరము, కళ్యాణము. మా బాబు ఎంత లక్కీ అనమాట. అందరి దేవుడు అనుగ్రహం మా బాబు మీద ఉంది అని నేను అనుకుంటున్నాను హండ్రెడ్ పర్సెంట్. ఎప్పుడు ఇంతే అనమాట. నేను ఎప్పుడు దండం పెట్టుకున్నా సరే బాబుకి ఎవరి ఎలాంటి చెడు దిష్టి పడకుండా ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలని మేమైతే కోరుకుంటాం పర్సనల్గా. ఇంకా లైఫ్లో ఇంతకంటే పెద్ద కోరికలు ఏం లేవండి. ఇద్దరు పిల్లలు మంచిగా వాళ్ళు వాళ్ళు కొద్దిగా హ్యాపీగా ఆరోగ్యంగా మంచిగా చదువుకుంటే సరిపోతుంది. ఇంకా మేము ఇంకా నేను హ్యాపీ, ఇంకా నాకు ఇద్దరు పిల్లలు చాలు ఈ జీవితానికి మస్తు అవుతుంది నాకు. ఇంకా ఎప్పుడు ఆల్వేస్ నా సపోర్టర్స్ అనమాట మా అమ్మ, మా నాన్న, మా వారు. ఇంకా నేను ఏదన్నా సరే కానీ అలానే చూద్దాంలే నన్ను బాగా సపోర్ట్ చేసే నా ఫ్యామిలీ ఉన్నంత వరకు I will be very happy and lucky అనమాట. అండ్ ఈ శారీ తెగ నచ్చేసింది నాకు. ఎక్కడికక్కడ ఫుల్ సెల్ఫీస్ దిగాము. మేము ఈవినింగ్ టైంలో వెళ్ళామన్నమాట. చాలా మంచిగా ఉండింది వెదరు. మా అన్నయ్య, నేను, మా వారు అందరితో ఫుల్గా సెల్ఫీస్ అయితే తీసుకున్నాను నేనైతే. ఇంకా సెల్ఫీస్ తీసుకున్న తర్వాత ఇంకా చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి కదా గుడి బయట, అవన్నీ దర్శనం చేసుకున్నాము. చేసుకొని అక్కడ పెద్ద కొలను ఉంటుందన్నమాట. కొలనులోకి దిగి కొంచెం నీళ్ళు నెత్తి మీద వేసుకుంటారు అనమాట, మంచిది అనమాట. చాలామంది స్నానాలు చేసి ఈతలు కూడా కొడుతున్నారు. బట్ నాకు భయము, మెట్లకి బాగా నాచు పట్టేసింది, పడిపోతానేమో అని మెల్లగా దిగి కొంచెం నీళ్ళు నెత్తి మీద వేసుకొని ఇంకొచ్చేసాను. మా డాడీ ఇటు సైడ్ నుంచి నాకు వీడియో తీస్తుంది, అటు సైడ్ నుంచి మా అన్నయ్య నాకు ఫోటోలు తీస్తున్నాడు. దీనికి సంబంధించిన ఫొటోస్ చాలా ఉన్నాయి, నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను అనమాట.
మీరందరూ ఆ ఫొటోస్ని చూసి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇదనమాట బయట నుంచి లుక్. అటొక కొలను ఇటొక కొలను ఉంటుంది, మధ్యలో చిన్న బ్రిడ్జ్లా ఉంటుంది అనమాట. ఫుల్ కొబ్బరి చెట్లు, చాలా బాగుంటుంది చూడ్డానికి. వెదర్ అయితే మేము వెళ్ళినప్పటికీ ఆసమ్గా ఉండే వెదరు. ఆ వెదర్లో మా అన్నయ్యకి నేను ఎన్ని సెల్ఫీస్ తీశాను, ఎన్ని ఫోటోలు తీశాను అనేది లెక్కే లేదు, అన్ని ఫోటోలు తీసాము. ఎక్కడికైనా ఫ్యామిలీకి మేము అందరం కలిసి ట్రిప్కి వెళ్తే ఈ ఫొటోస్, నేను ఇప్పుడు వీడియో యూట్యూబ్లో ఈ వీడియో అప్లోడ్ చేయగానే నేను ఫోన్లోంచి తీసేస్తాను, బట్ యూట్యూబ్లో ఎప్పటికీ ఉంటుందన్నమాట. ఫొటోస్ కూడా ఎప్పటికీ మా ఫోన్లో ఎక్కడికి వెళ్ళవు, అన్నీ గుడ్ మెమరీస్ లాగా ఫామ్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు చూపించాను కదా పాము పడగలాగా ఉన్నాయి కదా, అవి ఇంతకుముందు కింద ఉండేవంట. కార్తీక మాసం వస్తుంటే కార్తీక దీపాలు పెట్టడానికి, నార్మల్ కార్తీక మాసంలో దీపాలు పెట్టడానికి కింద ఇబ్బంది అవుతుందని అవన్నీ పైకి పెట్టేసి మొత్తం సిమెంట్తో గోడలా కట్టేశారని చెప్తున్నారు అక్కడ. సో అలా అనమాట. లేకపోతే ఆ పాములు పడగలు అవి ఉండే విగ్రహాలన్నీ కింద ఉండేవంట లైన్గా, కానీ పైన పెట్టేశారు. మా అన్నయ్య ఎక్కడికి వెళ్ళినా ఇంకా సెల్ఫీ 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 సెల్ఫీస్ తెగ దిగిపోతాడు. ఇంకా మేము వచ్చినప్పటికీ కొద్దిగా ఎండగా ఉన్నా చాలా చల్లగా అయిపోయింది సడన్గా వెదర్. మేము అందరం వెళ్ళి కూర్చొని ప్రసాదం తీసుకున్నారు మా డాడీ వాళ్ళు. రవ్వ లడ్డు అండ్ పులిహోర తీసుకున్నారు. అక్కడ రవ్వ లడ్డు పులిహోర ప్రసాదంగా పెడతారంట. సో రవ్వ లడ్డు పులిహోర తీసుకుంటే ఇంకా మేము ఆ ప్రసాదం తీసుకొని ఇంకా అందరం కొంచెం కొంచెం తిన్నాము. మా హాసినికి అయితే పులిహోర తినిపిస్తున్నా, నేనైతే పులిహోర తినను, పులుపు ఉంటుంది కదా సో తినకూడదు అని చెప్పేసి తినలేదు. హాసినికి కొంచెం పులిహోర పెడితే హాసిని ఎంత అల్లరి చేసేదంటే ఎంత మంచిగా పెట్టినా ఏదో ఒక లైక్ మీద వంపేసుకోవడం, పెట్టినప్పుడు జరిగిపోవడం ఏదో ఒకటి చేస్తుంది. ఇంకా నేనైతే ఫుల్గా నోట్లోకి పెట్టేస్తాను అనమాట, మంచిగా తింటుంది అలా పెడితేనే. ఇంకా నేను కొంచెం రవ్వ లడ్డు తిన్నా, హాసినికి పులిహోర అవన్నీ పెట్టి ఇంకా అక్కడ కూలింగ్ వాటర్ అయితే గ్లాసెస్తో ఉంటాయన్నమాట ముందుకి. సో అక్కడికి వెళ్ళి కొద్దిగా వాటర్ అయితే తాగిపించాను. ఇంకా చాలా అంటే రెండు ముద్దలు తిన్నప్పటికీ చాలా అనేసింది. ద్రాక్షారామంలో తాబేళ్ళు ఉంటాయి, చాలా బాగుంటాయి. నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా అన్ని వీడియోస్ తీసి అప్లోడ్ చేశాను. మేబీ చాలామంది ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అప్పుడు వీడియో చూసుండ్రు. కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తే ఒకసారి ఆ వీడియో చూడండి. ఇక్కడ పెద్ద పెద్ద తాబేళ్ళు మంచిగా క్యారెట్, పాలకూర, తోటకూర ఇవన్నీ తింటున్నాయి అన్నమాట. అది లైక్ బృందావనం సినిమాలో ఉంటుంది, కాజల్ దగ్గర ఉంటుంది ఒక స్టార్ స్టార్ టొటాయిస్ అని నక్షత్రాల్లాగా ఉంటాయి అన్నమాట. దాని మీద సేమ్ అవే తాబేళ్ళు చూడ్డానికి. ఇక్కడ మొత్తం ఇక పార్క్ అంతా తాబేళ్ళే, మంచి మంచిగా బుజ్జి బుజ్జిగా భలే నడుచుకుంటూ వచ్చేస్తున్నాయి. మా వాళ్ళు ఇంక నన్ను కంగారు పెట్టేస్తున్నారు, పద వెళ్దాం పద వెళ్దాం లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుందని. కానీ ఇక్కడ ఒక దగ్గర గుట్లు గుట్లుగా తాబేళ్ళు ఉంటే చూడ్డానికి భయం వేస్తుంది ఒక్కొక్కసారి. బట్ అవన్నీ చూస్తే భలే క్యూట్గా నడుస్తున్నాయి అనిపిస్తుంది నాకైతే. బట్ నేనైతే బాగా ఎంజాయ్ చేసా ట్రిప్ని. సో మేము ద్రాక్షారామంలో దర్శనం చేసుకున్న తర్వాత మేము ద్వారపూడి వెళ్ళామన్నమాట. ద్వారపూడిలో రీసెంట్గా ఆదియోగ స్టాచ్యూ పెట్టారు కదా, అక్కడికి వెళ్ళాము. ఆ వీడియో నేను నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తా. అన్నీ ఒకటే వ్లాగ్లో పోస్ట్ చేసేస్తుంటే క్లారిటీ ఉండట్లేదు అనమాట. సో ద్రాక్షారామం వరకు సపరేట్, ద్వారపూడి వరకు సపరేట్ వీడియోస్ చేసి పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. సో మీరు ఏమంటారో కామెంట్ చేయండి. అదే బెటర్, ఏ వ్లాగ్కి ఆ వ్లాగ్ సపరేట్గా ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. ఇంకా మేమందరం ఇంకా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాం. మా ఆశని అయితే తెగ ఎంజాయ్ చేసేసింది, ఉరికేస్తుంది, పరిగెట్టేస్తుంది. ఓ ఆనందం ఆనందం, తనకి ఆనందం ఆగట్లేదు. ఇంకా ఈరోజు మా వారిది నాది అవుట్ఫిట్ మ్యాచ్ అయింది అనుకుంటున్నా నేనైతే. బాగుంది. బట్ నా శారీ నాకు బాగా నచ్చింది. మీకు కూడా నచ్చింది ఏదో కామెంట్ చేయండి. చెప్పాను కదా అన్నయ్య రాఖీ కట్టినప్పుడు పెట్టారనమాట. ఇంకా మేము దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఎప్పుడు గేట్ క్లోజ్గా ఉంటుంది, బట్ ఈసారి ఓపెన్ చేసి పెట్టారు. సో పిల్లలు ఎవరో ఇందులో పడిపోయారని చెప్పి ఇక్కడ గేట్ వేసేస్తారనమాట ఎప్పుడు. ఇదిగోండి ఈరోజు ఓపెన్ ఉంది. సో నేను మా అన్నయ్య లోపలికైతే వచ్చామన్నమాట. లోపలికి వచ్చి మేమిద్దరం కొన్ని మళ్ళీ అక్కడ కొన్ని వీడియోస్, మళ్ళీ కొన్ని సెల్ఫీస్ అవన్నీ తీసుకున్నాం. ఇంకా మా అన్నయ్య ఫోటోలు తీస్తూనే ఉంటాడు, ఎక్కడికి వెళ్ళినా ఇవే మెమరీస్ అని చెప్పి. మా అన్నయ్య ఇది ఇదే ఫస్ట్ టైం, సెకండ్ టైం అనమాట కాకినాడ రావడం. లాస్ట్ ఇయర్ విగ్రహాల ప్రతిష్టకు వచ్చాడు, వెంటనే వెళ్ళిపోయాడు. ఒక గంట సేపు ఉండి ఊర్లో వెళ్ళిపోయాడు. ఈసారి మా అన్నయ్య ఫుల్ ఎక్సైటెడ్, చాలా ఎంజాయ్ చేశాడు. మెయిన్ ఉప్పాడ బీచ్కి వెళ్ళామన్నమాట. అక్కడ మా అన్నయ్య ఆనందం కార్లో అరిచేసి ఉరకలేసేసాడు అనమాట. అన్నవరం నుంచి లోవకి వెళ్ళాం. లోవ నుంచి వచ్చినప్పుడు ఉప్పాడ బీచ్ దగ్గర ఆగామన్నమాట. He's very happy. మా అన్నయ్యని అలా హ్యాపీ చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వచ్చినప్పుడు కాకినాడలో ఫేమస్ అయిన ఆర్టోస్ కూల్ డ్రింక్స్ ఫ్యాక్టరీ దగ్గర ఆగామన్నమాట. అదిగోండి ఇదే అనమాట ఆర్టోస్, చాలా బాగుంటుంది. నాకైతే దగ్గుమందులా అనిపించేది స్టార్టింగ్, ఇప్పుడు బాగుంటుంది అనిపిస్తుంది. నెక్స్ట్ ద్వారపూడి వ్లాగ్ అప్లోడ్ చేస్తా. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.